గృహలక్ష్మి ఇండ్లను నిర్మించిన ఏకైక నియోజకవర్గం పరకాల. నిర్మాణ దశలో ఉన్న ఇండ్లను ఎలా రద్దు చేస్తారు? నిర్మాణంలో ఉన్న ఇండ్ల లబ్ధిదారులను అర్హులుగా గుర్తించండి. గృహలక్ష్మి పేరును మార్చి మీకు ఇష్టమైన పేర్లు పెట్టి ఇండ్లను అర్హులకు ఇవ్వండి. లబ్ధిదారులకు ఇండ్లను ఇవ్వకపోతే ఇచ్చేదాకా పోరాడుతాం. లబ్ధిదారుల వెంట నిలబడతాం. మీరు ఇవ్వకపోతే ఎలా తెచ్చుకోవాలో కూడా మాకు తెలుసు. ప్రభుత్వం మీదైనంత మాత్రాన పేదవారికి ఇండ్లు ఇవ్వకుండా ఆపుతారా? కలెక్టర్లే కదా వచ్చి లబ్ధిదారులను ఎంపిక చేసింది. ఇప్పుడు ఇవ్వమంటే లబ్ధిదారుడు ఎక్కడ ఉండాలి?
సిద్ధంగానే ఉన్నాం. కానీ గృహలక్ష్మి ఇండ్లు మరి ఏదైతే గృహలక్ష్మి ఉందో ఒక పేదవాడిని గుర్తించి ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఒక్క మన పరకాల నియోజకవర్గంలో మూడు వేల ఇండ్లు ఇవ్వడం జరిగింది. మూడు వేల ఇండ్లకు మూడు వేల ఇండ్లు అందరూ ప్రారంభించి బెడ్స్ వేసుకోవడం జరిగింది. పిల్లర్స్ లేచినాయి, కొన్ని స్లాబ్లు పడ్డాయి, కొన్ని ఇండ్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది. న్యాయబద్ధంగా అధికారుల చేతనే సెలక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అవి కూడా పార్టీలకు అతీతంగా కట్టుకునే పేదవాడు ఇంటికి పోయి నువ్వు కట్టుకుంటావా, కట్టుకుంటే ఇస్తామని చెప్పి మాత్రమే అడగడం జరిగింది. మరి ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు గృహలక్ష్మిని రద్దు చేస్తున్నామని అంటే ఆ పేదవాడు ఎక్కడికి పోవాలి, ఆ పేదవాడి బ్రతికేంది? ఇప్పటికే ఇల్లిప్పి పందిర్లు వేసుకున్నారు. చాలా మంది పాపం ఇల్లు లేక ఉన్న గుడిసెను, ఉన్న పెంకుటిల్లును, ఉన్న రేకుల షెడ్డును ఇప్పి ఇల్లు మొదలు పెట్టుకున్నారు. నేను ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా స్థానికంగా ఉన్న ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నా. గ్రామాలలో మీరు ఎంక్వైరీ చేసి ప్రారంభించిన ఇళ్లను రద్దు చేయొద్దని కోరుతా ఉన్నాం. ఎందుకంటే పేదవాడు అప్పులు తెచ్చుకొని లక్ష రెండు లక్షల రూపాయలు అప్పులు తెచ్చుకొని మరి ఇల్లు ప్రారంభించుకున్నారు. వారి